ఓం శ్రీమాత జై భవాని. ఈరోజు విశాఖ దక్షిణ నియోజకవర్గం 35వ వార్డులో స్వయంభూగా వెలిసిన శ్రీ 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 దుర్గాలమ్మ అమ్మవారి సారె ఊరేగింపు అంబరాన్ని సంబరాలతో ప్రారంభమైనాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన స్థానిక 35వ వార్డు కార్పొరేటర్ విల్లూరి భాస్కర్రావు విచ్చేసి ప్రజలందరూ చల్లగా ఉండాలని, అమ్మవారి చల్లన దీవెనలు ప్రజలందరికీ కూడా ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించి ఆ తదనంతరం అమ్మవారికి భక్తులు తెచ్చిన సారె ప్రసాదాన్ని అమ్మవారి గుడి దగ్గర నుంచి ఊరేగింపుగా కల్లు పాకలు, ప్రసాద్ గార్డెన్, పండా వీధి, ఆయిల్ మిల్, వేలంపాట, పాంధు పుల్లల వీధి, మెయిన్ రోడ్, పూర్ణ మార్కెట్ మీదుగా ఊరేగింపుగా వెళ్లి భక్తులు వారు చేతుల మీదుగా స్వయంగా అమ్మవారికి సారె సమర్పించడం జరిగినది. పూజ అనంతరం సారె ప్రసాదం భక్తులకు విల్లూరి చేతుల మీదుగా పంచడం జరిగినది. ఈ కార్యక్రమంలో ఈవో శేఖర్ బాబు గారు, దేవస్థానం చైర్మన్ నాయిన మల్లిబాబు గారు, ధర్మకర్తలు బత్తి మంగరాజు గారు, కంటిపిల్లి వరలక్ష్మి గారు, చరకం మణి గారు, యాళ్ల రమణమ్మ, దసమంతుల వేణుగారు, సారిపిల్లి వెంకటలక్ష్మి గారు, ఇతర ముఖ్య నాయకులు, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరిగింది.